కళాశాల యాజమాన్యం హాల్ టికెట్లు ఇవ్వడం లేదంటూ విద్యార్థుల సంఘాలు కళాశాల ఎదుట నిరసన చేపట్టారు. ఈ నెల 28 నుండి ఇంటర్ పరీక్షలు ప్రారంభమవుతున్నా ఇప్పటివరకు విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వకపోవడంతో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా అయోమయానికి గురవుతున్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని వాగ్దేవి జూనియర్ కళాశాల యాజమాన్యం విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తుందని ఏఐపిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు మన్ని కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి దాసరి ప్రశాంత్ ఆరోపించారు. ఈ మేరకు కళాశాల ముందు నిరసన చేపట్టారు. కళాశాలలో జాయిన్ చేసుకునే సమయంలో విద్యార్థులు ఒక్క పైసా ఫీజు చెల్లించొద్దని, వారికి వచ్చే స్కాలర్షిప్ డబ్బుతోనే ఉచితంగా విద్య అందిస్తామని చెబుతారని గుర్తు చేశారు. తీరా పరీక్షల సమయంలో డబ్బులు కడితేనే పరీక్షలు రాయటానికి అవకాశం ఇస్తామని బెదిరించి యాజమాన్యం విద్యార్థుల వద్ద డబ్బులు వసూలు చేస్తుందని ఆరోపించారు. ఈ విషయంపై విద్యార్థులతో పాటు విద్యార్థి సంఘాలు యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే తమపై యాజమాన్యం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నారు.
సిద్దిపేట జిల్లా కార్యదర్శి, వాగ్దేవి జూనియర్ కళాశాల దుబ్బాక వొకేషనల్ అండ్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో ఇక్కడ హాల్ టికెట్లు ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి విద్యార్థి సంఘాలుగా మేము ధర్నా చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ చదువుకున్న విద్యార్థులకు రేపటి నుండి ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా ఇక్కడ హాల్ టికెట్లు ఇవ్వకుండా విద్యార్థులను మీరు ఫీజులు కడితేనే మేము హాల్ టికెట్లు ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్న యాజమాన్యం భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకవేళ ఆన్లైన్లో మీరు ఏదైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటారో మీ సర్టిఫికేట్లకు వచ్చినప్పుడు ఏదైతే స్కాలర్షిప్కు డబ్బులు కట్టాల్సి వస్తే పరిస్థితి వస్తుందని చెప్పి భయభ్రాంతులకు పేరెంట్స్ను విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర వ్యాప్తంగా
మరి పేద మధ్యతరగతి విద్యార్థుల కోసం ప్రభుత్వాలు ఇలా స్కాలర్షిప్లు ఇస్తూ ఉంటే వాటిని పక్కకు పెట్టి ఇలా బాజాబ్తా డబ్బులు కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇదేమిటని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారి దగ్గర పోయి అడుగుతున్నటువంటి సందర్భంలో నేను ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి వ్యక్తిని కాబట్టి ఈ బలుగు బలహీన వ్యక్తుల గురించి నాకేం అవసరము అని చెప్పి ఇష్టారీతిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కాలేజీలో మీరు ఎందుకోసం రావడం జరిగింది, ఎందుకోసం వచ్చిర్రు, మీరు ఎందుకు అడుగుతున్నారు, అవసరం లేదు, మీరు అడగాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రధానంగా మేము ఒకటే ఆరోపిస్తా ఉన్నాం, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్కు ఇవాళ బీఆర్ఎస్ఎల్ కావచ్చు, లేకపోతే ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఎవరైనా సరే నాయకుల యొక్క అండదండలు ఉండవచ్చు, కానీ ఇవాళ ఈ అండదండలు పెట్టుకొని ఇవాళ నువ్వు విద్యా సంస్థ నడుపుకోవడానికి అనర్హుడు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇవాళ నువ్వు విద్యా వ్యవస్థకు వచ్చింది విద్యార్థులకు న్యాయం చేయడం కోసం, వాళ్ళ కోసం నువ్వు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ విషయమై కళాశాల ప్రిన్సిపల్ కరుణాకర్ రెడ్డిని వివరణ కోరగా తాము ఏ విద్యార్థిని కూడా ఇబ్బంది పెట్టలేదన్నారు. ఇప్పటి వరకు 90% మంది విద్యార్థులకు హాల్ టికెట్ ఇచ్చామన్నారు. హాల్ టికెట్ పొందే ప్రక్రియ ఆన్లైన్లో కూడా ఉందన్నారు. హాల్ టికెట్లు ఇవ్వడం లేదని కొందరు తమ కళాశాలపై చేస్తున్న దుష్ప్రచారం మాత్రమే అన్నారు.
Principal and correspondent, Vagdevi junior కళాశాల ఆవరణలో విద్యార్థి సంఘాల ముసుగులో కొంతమంది ఇతరులు కళాశాలను బదనాం చేయడానికి హాల్ టికెట్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం లేదని ఆరోపిస్తూ ధర్నా నిర్వహించడం జరిగింది. వాస్తవానికి అసలు ఆ ధర్నా చేయడం అనేది అర్ధరహితం. ఎందుకంటే హాల్ టికెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది కళాశాల కేంద్రంగానే కాకుండా ప్రభుత్వం ఈ ప్రపంచంలో ఎక్కడైనా తీసుకోవచ్చు. పబ్లిక్ డొమైన్లో హాల్ టికెట్లు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడైనా హాల్ టికెట్లు తీసుకోవచ్చు. ఒకవేళ కాలేజీలో తీసుకుంటామని వచ్చినటువంటి ఏ విద్యార్థిని కూడా మేము హాల్ టికెట్ ఇవ్వకుండా మరగొట్టలేము. ఇంకొక విషయం ఏంటంటే 90% హాల్ టికెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నుంచి ఐపీఈ 2024 ఫిబ్రవరి మార్చ్ ఎగ్జామినేషన్ ప్రక్రియ మొదలైంది. అత్యంత సున్నితమైనటువంటి ఎగ్జామినేషన్ ప్రక్రియ జరుగుతున్న ప్రాంతంలో కావాలని గలాటా సృష్టించడానికి వచ్చినటువంటి విద్యార్థి సంఘాల నాయకుల పేరు మీద వచ్చినటువంటి ఇతరులను కఠినంగా శిక్షించి దుబ్బాకలో శాంతి భద్రతలను, అదేవిధంగా కళాశాలల వద్ద శాంతి భద్రతలను పరిరక్షించాలని పోలీసు వారిని కోరుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులు కూడా కొన్ని వాట్సాప్ గ్రూపులలో కావాలని కళాశాలను బదనాం చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మీరు ఎవరు కూడా నమ్మవద్దని, కళాశాల 13 సంవత్సరాలుగా మంచి ఫలితాలతో ముందుకు పోతున్న సందర్భంలో కళాశాలను బదనాం చేయడానికి కొంతమంది పన్నినటువంటి ఈ కుట్రను ఎవరు కూడా నమ్మద్దని దుబ్బాక ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.